విహారి బాగా తప్ప తాగి తూలుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ రూమ్లోకి వచ్చి డోర్ తీసేసరికి అక్కడ సహస్ర ఉంటుంది. ఏంటి బావా తాగొచ్చావా అని చెప్పి అంటుంటే అది అడగడానికి నువ్వెవరు అని చెప్పి సహస్రని తోసేస్తూ ఉంటాడు. ఇంకా నిలబడలేక తూలుతూ ఉంటాడు. అప్పుడే సడన్గా విహారికి సహస్రలో లక్ష్మి లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే సహస్రని హక్ చేసుకొని లక్ష్మి నేను నీకున్నాను లక్ష్మి, నీకేం కానివ్వను లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా సహస్ర విహారిని బెడ్ పైన పడుకోబెట్టి, ఆ బావా నువ్వు నాలో లక్ష్మిని చూసుకుంటున్నావు కదా, చూడు నేనేం చేస్తాను అని చెప్పి అనుకుంటూ వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా విహారి అనుకోకుండా చెయ్యి ఇట్లా టేబుల్ పైన ఉన్న ఫోన్ పై వేయగానే వీడియో రికార్డింగ్ ఆన్ అయి ఉంటుంది. ఇంకా ఆ తర్వాత సహస్ర లిప్స్టిక్ ముద్రల్ని మొత్తం కిస్ ముద్దు పెట్టుకున్నట్టుగా విహారీ మొహం మీద వేస్తూ ఉంటుంది. మరోవైపు అందరూ విహారీ విహారీ అని చెప్పి యమున, వసుధ, చారుకేశ వాళ్ళందరూ వచ్చి డోర్ కొడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే సహస్ర ఫస్ట్ నైట్ అయిపోయినట్టుగా వచ్చి డోర్ ఓపెన్ చేసి సిగ్గుపడుతూ నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకా యమున లోపలికి వెళ్ళి రే విహారీ విహారీ.
విహారి ఎంతసేపటికి లేవకపోవడంతో విహారి చెంప మీద గట్టిగా లాగిపెట్టి కొడుతుంది. ఇంకా విహారి ఫేస్ పైన ఉన్న లిప్స్టిక్ ముద్రలను చూసి యమున చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.